హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం హెడ్ క్వార్టర్లో వెలసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంకి సోమవారోత్సవాలు అయితే జరుగుతున్నాయి. అందులో ముఖ్యంగాను ఇది మూడో వారం. ఈ మూడో వారం చాలా విశేషమైన పూజలు బ్రహ్మాండంగా అయితే జరుగుతూ ఉంటాయి. అక్కడికైతే వెళ్ళాను నేను. రామకుప్పంకి మరొక పేరు శివమ్మ తోపు అని కూడా పిలుస్తారండి. మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు ఏమని చెప్తారంటే, మా ఏరియాలో స్వయంగా వెలసిన సుబ్రహ్మణ్య స్వామి అంటే స్వయంభూ సర్పరూపం దాల్చిన స్వయంభూ సుబ్రహ్మణ్య స్వామి అని చెప్తారు. మన భూప్రపంచంలోనే మూడు చోట్ల సర్పరూపం దాల్చిన సుబ్రహ్మణ్య స్వామి, స్వయంగా వెలసిన సుబ్రహ్మణ్య స్వాములు మూడు చోట్లయితే ఉంటారు. అది మొదటగా కుక్కే, కాడి, మన రామకుప్పంలో వెలసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వయంభూ. స్వయంభూ ఇది వాస్తవం అని మన పెద్దవాళ్ళు, పూర్వీకులు అందరూ చెప్తారు. ఇక్కడ ఏదైనా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. నెరవేరిన వాళ్ళు కావుల రూపంలో చెల్లిస్తూ ఉంటారు. అంతేకాకుండా నాగులరాళ్ళని ప్రాణప్రతిష్ఠ చేస్తారు. నేను చిన్నప్పుడు వెళ్ళేటప్పుడైతే ఇన్ని నాగులరాళ్ళు అయితే ఇక్కడ లేవండి, కొన్ని మాత్రమే ఉండేవి. ఇప్పుడు మొక్కుబళ్ళు వాళ్ళు ప్రాణప్రతిష్ఠ చేసిన రాళ్ళే ఇవన్నీ నాగుల రాళ్ళు అన్నమాట. చాలా అంటే చాలా చేశారు. ఇంతే కాకుండా చెవు నొప్పి కానీ, మన కన్ను నొప్పి కానీ, కంట్లో నీళ్లు కారడం, చెవిలో చీము కారడం కానీ మా ఏరియాలో చిన్నపిల్లలకి ఎవరికైనా జరిగితే శివమ్మ తోపు సుబ్రహ్మణ్య స్వామికి, చెవుకు బదులు చెవు సమర్పిస్తాము అని మొక్కుకోండి.
సోమవారాలప్పుడు వెళ్ళి కన్నుకు బదులు కన్ను,
ఖచ్చితంగా చిన్నపిల్లలకి చెవు నొప్పి కానీ, కంట్లో నీళ్లు కారడం కానీ తగ్గిపోతుంది అనే గట్టి నమ్మకం. అలాగే ఇలా సోమవారాలప్పుడు వెళ్ళి పుట్టకు పూజ చేసుకొని, అంటే ఇక్కడున్న నాగలరాళ్ళు అన్నిటికీ పూజ చేసుకొని స్వామివారి దర్శనం చేసుకొని, చిన్నపిల్లల చెవికి బదులుగా చెవి, కన్నుకు బదులుగా వెండి కన్ను అయితే సమర్పించేవాళ్ళు.
అలాగే సోమవారాలప్పుడు
చెవి అంటే అక్కడైతే పెట్టుకుంటారండి. వెండి కన్ను కానీ వెండి చెవులు కానీ తీసి స్వామివారి ఉండిలో వేసి వచ్చేవాళ్ళము. అంతేకాకుండా ఇక్కడ రాహు కేతు పూజలు, సర్పదోష నివారణ పూజలు అయితే చేస్తారు. ప్రతి మంగళవారం అయితే చేస్తారండి. మన రాష్ట్రం నుంచినే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి కూడా ఇక్కడ సర్పదోష నివారణ పూజలు, రాహుకేతు పూజలు అయితే చేసుకొని వెళ్తూ ఉంటారు. సారీ అండి, సర్పదోష నివారణ పూజలు అయితే చేసుకొని వెళ్తూ ఉంటారు. ఇంకొక విషయం మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏమి అంటే, కొన్ని వందల సంవత్సరాల క్రితం శివమ్మ తోపులో ఒక పెద్ద పుట్ట అయితే ఉండేది. ఒకగానొక రోజు భయంకరమైన గాలి వాన రావడంతో రాత్రంతా వాన కురిసి ఆ వర్షానికి పుట్టయితే కరిగిపోయింది. పుట్ట కరిగిపోయిన అందులో నుంచి వెలసిందే సర్పంతో కూడిన సుబ్రహ్మణ్య స్వామి అయితే ఆ పుట్టలో నుంచి వెలిశాడు.
ఆ మరునాడు గ్రామ ప్రజలంతా చూడగా
సర్పంతో కూడిన సుబ్రహ్మణ్య స్వామి అయితే దర్శనమిచ్చాడు. అందుకే ఇక్కడ స్వయంగా వెలిసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని అయితే చెప్తారు. చాలా అంటే చాలా పవర్ఫుల్ దేవుడండి. మనకి ఎటువంటి కోరికలు ఉండి ఇక్కడ మొక్కుకున్నా సరే ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహంతో మన కోరికలు అయితే నెరవేరుతాయి. ఇదంతా ఇలా ఉంటే నేనైతే మన శివమ్మతోపు రామకుప్పం దేవాలయం గురించి అయితే ఒక మంచి వ్లాగ్ అయితే చేస్తానండి. ఇంకా అక్కడున్న పెద్దవాళ్ళని, పూజారులని కానీ, గుడి చైర్మన్ కానీ కలిసి అయితే పూర్తి డీటెయిల్స్తో మీ ముందుకైతే నెక్స్ట్ వీడియోలో వస్తాను. ఇప్పుడు సోమవారాలు కదండి, ఇది మూడవ సోమవారము. అక్కడికైతే వెళ్ళాం కానీ స్వామివారిని దర్శించుకునేకైతే కాలేదు. విపరీతమైన క్రౌడు, ఆ రష్లో అయితే వెళ్ళలేకపోయినాము. బయట నుంచి అయితే స్వామివారికి మొక్కుకొని ప్రదక్షిణలు అయితే చేసుకున్నాము. అన్నప్రసాదాలు అయితే తీసుకున్నాము. పక్కనే ఉన్న శనేశ్వర స్వామి దేవాలయంలో దర్శనం అయితే చేసుకున్నాము. అంతేకాకుండా మన నాగలరాల దగ్గర వెళ్ళి అక్కడైతే పూజ చేసుకొని పుట్టలో పాలైతే పోసేసి వచ్చాము. ఇంకొక విషయం చెప్పుకోవాలండి, ఏంటంటే నాగుల చవితి రోజు కానీ వినాయక చవితి రోజు కానీ
పుట్టలో పాలు పోసి నాగుల రాళ్ళకి నైవేద్యం పెట్టని వాళ్ళు కానీ పోసిన వాళ్ళు కూడా కానివ్వండి, మా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ కూడా వచ్చి ఈ సోమవారాల్లో ఇక్కడైతే నాగుల రాళ్ళకు పూజ చేసుకొని అయితే వెళ్తారు. ఇది ఒక సాంప్రదాయంగా అయితే మాకు మా ఏరియాలో వస్తుంది. ఇవన్నీ చేసేసుకున్న తర్వాత పక్కనున్న ఆంజనేయ స్వామిని, వెంకటేశ్వర స్వామిని, అమ్మవారిని, చాలా టెంపుల్ అయితే ఉన్నాయండి. శనేశ్వర స్వామిని అన్నీ దర్శించుకున్నాము. దర్శించుకొని అయితే రిటర్న్ బయలుదేరేసామండి. బ్రహ్మాండంగా దర్శనాలు అయితే జరిగాయి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, కావుళ్ళు అన్నమాట. ఆడి నెలలోనే కాదండి, ఈ సోమవారాల్లో కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కావుళ్ళు తీసుకొని వచ్చి అయితే ఆ రోజే ఇంట్లో కావిళ్ళు పూజించుకొని గుడి దగ్గరకు వచ్చి కావుళ్ళు అయితే చెల్లించుకొని తీసుకొని వెళ్తారు. ఇది కూడా ఒక సాంప్రదాయం అనే చెప్పుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకో.